ఎల్గూ నమస్కార దేగుల దర్శన కార్యక్రమకి స్వగత నన్న ఎసురు సుజాత నంజనగూడి ముందే శివన ముందు హాడను ఆడతాను అడవీయ శివే బడవ బేడె నా నిన్న సిరియా బేడవె నా నిన్న అడవీయ శివే బడవ బేడ నిన్న సిరియా బేడవె నా నిన్న ಭಕ್ತಿಯ ಸಿರಿಯನ್ನು ನಿನ್ನ ಧ್ಯಾನದ ಸಿರಿಯನ್ನು ಪೂಜಿಸುವ ಸಿರಿಯ ಆರಾಧಿಸುವ ಸಿರಿಯ ಅಡವಿಯ ಶಿವನೇ ಬಡವಿಯು ನಾನು ಬೇಡುವೆ ನಾನಿನ್ನ ಸಿರಿಯ ಬೇಡುವೆ ನಾನಿನ್ನ ನಿನ್ನ ಭಜನೆಯ ಮಾಡುತ್ತ ನನ್ನೇ ಮರೆಯುವ ಸಿರಿಯನ್ನು ನನ್ನೆ ಮರೆತು ನಿನ್ನಲ್ಲಿ ಒಂದಾಗುವ ಸಿರಿ సిరియూ అడవీ శివనె బడవ బేడెనా నిన్న సిరియా బేడె నిన్న నీ స్వార్థద సిరియను నిత్యానందద సిరియన్న నిత్యవూ నిన్న నోడవ సిరియను అడవ్య శివనె బడవ బేడ నిన్న ಸಿರಿಯ ಬೇಡುವೆ ನಾನಿನ್ನ ಜ್ಞಾನದ ಸಿರಿಯನ್ನು ವೈರಾಗ್ಯದ ಸಿರಿಯನ್ನು ಗುರುದೇವ ನುಡಿದಂತೆ ನೆನೆಯುವ ಸಿರಿಯನ್ನು ಅಡವಿಯ ಶಿವನೇ ಬಡವಿಯು ನಾನು ಬೇಡುವೆ ನಾನಿನ್ನ ಸಿರಿಯ ಬೇಡುವೆ ನಾನಿನ್ನ మౌనద సిరియన్నో ఏద సిరియన్నో మౌనద సిరియన్నో ఏద సిరియను ఎల్లూ ఇరువా నిన్న నోడవ సిరియను అడవ్య శివనే బడవియు నిన్న సిరియా బేడవె నా నిన్న శ్రీరక్షయ్య సిరియన్న నిన్న ప్రీతయ సిరియన్న మేస గురువిన కరుణయ సిరియను అడవియ శివనే బడవియు నూ బేడవె నిన్న నిన్న సిరియా బేడనా నిన్న సిరియా బేడవనా నిన్న ధన్యవాదాలు